హలో అండి, అందరికీ నమస్తే. తమ్నైల్ చూడగానే ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా chyawanprash ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ ఒకసారి చెక్ చేసి వీడియోస్లో కంటెంట్ ఉంది అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే నేను వచ్చేసాను అంటూ నా వీడియోస్ మిమ్మల్ని పలకరించేస్తాయన్నమాట. వీడియోని లైక్ చేయండి, లైక్తో పాటు తప్పనిసరిగా హైప్ కూడా చేయండి. హైప్ వీడియో అప్లోడ్ చేసిన వారం రోజుల వరకు మాత్రమే ఉంటుంది, 7 డేస్ వరకు. ఈలోపు తప్పనిసరిగా హైప్ చేసి ఛానల్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. 3 years back chyawanprash ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియోని అప్లోడ్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోకి కొంచెం డిఫరెంట్గా, అంటే ఈరోజు ఉసిరికాయలు గులాబీలు రెండు కలిపి ఏ విధంగా ఈ చ్యవన్ప్రాష్ని ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు చూపించబోతున్నాను. ఈ chyawanprash కోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నాను. అలానే 100 గ్రామ్స్ వరకు నాటు గులాబీలు తీసుకున్నానండి. గులాబీలు మాత్రం నాటు మాత్రమే ఉండాలి, హైబ్రిడ్ దీనికి పనికిరావన్నమాట. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ ఉంటుంది. దాంతోపాటు ఈ చ్యవన్ప్రాష్కి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట. మనం దీన్ని డైలీ వాడడం వల్ల. ఈ chyawanprash ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఉసిరికాయల్ని నేను ముందుగానే నీట్గా కడిగేసుకొని పెట్టుకున్నాను. కడిగినటువంటి ఉసిరికాయల్ని నేను ఈ విధంగా కుక్కర్లో వేసుకొని టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కుక్కర్ని క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. దీనిని మనం స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుందాం. కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేస్తున్నానండి. 3 విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. విజిల్స్ వచ్చేలోపు మనం మిగిలిన పనులను అయితే చేసుకుందాము. గులాబీల్ని మనం కడుక్కోవాలి. కడిగేసి వాటి పెటల్స్ అన్నీ కూడా డివైడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే బౌల్లో వాటర్ తీసుకొని గులాబీలన్నీ వేసేసి నీట్గా కడిగేసుకుంటున్నాను. ఈ నాటు గులాబీలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట ఈ పూలల్లో. ఈ నాటు గులాబీలతో మనం గుల్కంద్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. గులాబీలు 1కి 2 సార్లు నీట్గా కడిగేసుకున్న తర్వాత దానికి ఉన్నటువంటి పెటల్స్ అన్నీ కూడా డివైడ్ చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే కాడలు, ఆ గులాబీ రేకులు అన్నీ కూడా డివైడ్ చేసేసుకుంటున్నాను.
chyawanprash చేసుకోవడానికి మనకు ఒక మసాలా పౌడర్ కావాలండి. ఆ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దానిలోకి ఒక అంగుళం వరకు దాల్చిన చెక్కను తీసుకున్నాను. దాంతోపాటు లవంగాలు, నల్ల యాలుక, వీటితో పాటు నా దగ్గర అశ్వగంధ వేర్లు ఉన్నాయండి. ఆ వేర్లను కూడా వేసుకుంటున్నాను. ఈ అశ్వగంధ వేర్లు కూడా మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదనమాట.
ఆయుర్వేద మెడిసిన్స్లో ఈ అశ్వగంధ వేర్లను ఎక్కువగా యూస్ చేస్తుంటారనమాట. నేను 2 వేర్లను తీసుకొని అవి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వీటన్నిటితో పాటు నార్మల్గా మనం డైలీ ఇంట్లో యూస్ చేసేటటువంటి యాలకులు 3 తీసుకున్నాను. నల్ల యాలుక అనేది బిర్యానీస్లో ఎక్కువగా యూస్ చేస్తారు. నల్ల యాలుక 1, 3 తెల్ల మనం డైలీ యూస్ చేసేటటువంటి నార్మల్ యాలకులు అనమాట. వాటితో పాటు జీలకర్ర, అలానే వామును కూడా నేను తీసుకున్నానండి. వాము వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. వీటన్నిటితో పాటు నేను 2 బిర్యానీ ఆకుల్ని కూడా తీసుకున్నాను. ఈలోపు మనకి ఒక విజిల్ అయితే వచ్చేసిందనమాట. మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి, తర్వాత యాడ్ చేసుకుందాము. మీకు వాము నచ్చకపోతే వాము స్కిప్ చేసి దాని ప్లేస్లో సోంపును కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర సోంపు అయిపోయింది, అందుకే ఈరోజు నేను సోంపునైతే యాడ్ చేయలేదు. మీ దగ్గర సోంపు ఉంటే సోంపును కూడా తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. వీటిని వేయించుతూ ఉండగా అశ్వగంధ రూట్స్ ఇంకా వేసుకుంటే బాగుంటుంది అనిపించి నేను ఇంకో 2 రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనికి క్వాంటిటీ ఏం లేదండి, మనకి మన ఇష్టము, మనకి ఏ ఫ్లేవర్ ఎంత కావాలి అనుకున్న దాన్ని బట్టి మనం యాడ్ చేసేసుకోవచ్చు. నార్మల్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం పర్లేదన్నమాట. మీకు క్లియర్గా మెజర్మెంట్స్ అన్నీ కావాలి అనుకుంటే నేను ఇంతకుముందు అప్లోడ్ చేసినటువంటి chyawanprash వీడియోని చూడండి. అక్కడ మీకు దీనికన్నా కూడా కొంచెం క్లియర్గా ఉంటుంది. వీటితో పాటు నేను 2 కొత్త ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇవి నేను ఓన్గా యాడ్ చేస్తున్నాను అనమాట. మొదటిది గ్రీన్ టీ పౌడర్ అండి. 2 టీ స్పూన్ల వరకు గ్రీన్ టీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలానే బటర్ఫ్లై పీ ఫ్లవర్స్ అండి, శంకు పువ్వులు, ఇవి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఈ రెండు ఏంటంటే పిల్లల మెమరీ పవర్ని పెంచుతాయన్నమాట. చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలే ఉన్నాయి ఈ రెండిట్లో. ఆరోగ్య ప్రయోజనాలన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. అందుకే నేను ఈరోజు ఆరోగ్య ప్రయోజనాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. టోటల్గా మనకి ఈ చ్యవన్‌ప్రాష్లో ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాలన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను ఇంతకుముందు అప్లోడ్ చేసినటువంటి వీడియోని చూడండి, దానిలో నేను అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ నేను కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేశానండి. కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అంటారు కదా, దానిని కూడా నేను యాడ్ చేశాను అనమాట. వీటన్నిటిని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ నాకు రోస్ట్ అయిపోయినాయండి, మంచి అరోమా అయితే వస్తుంది నాకు. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వీటిని పక్కన అలా చల్లారనిద్దాం.
ఇవి చల్లారేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందామండి. నేను ఇక్కడ పటిక బెల్లం తీసుకున్నాను. 300 గ్రామ్స్ వరకు పటిక బెల్లాన్ని తీసుకున్నాను అనమాట. దీనిని రోట్లో వేసుకుని చిన్న ముక్కలుగా దంచుకున్నాను. మనం ఇలానే స్టవ్ మీద పెట్టామంటే అది కరగడం చాలా లేట్ అవుతుంది కనుక నేను రోట్లో వేసుకొని చిన్న ముక్కలుగా దంచేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఉసిరికాయలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. చూడండి, దానికి అవే డివైడ్ అయిపోయినాయి అనమాట, తొనలు తొనలుగా. చక్కగా మనం వీటిని ఈ తొనలు అండ్ గింజ డివైడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను.
ఈ మిక్సీ జార్లోకి నేను ఒక అంగుళం ముక్క అల్లం తీసుకొని దాన్ని కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ అల్లం ముక్కల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ గులాబీ రేకులను కూడా ఈ అల్లంతో పాటు వేసేసుకుంటున్నానండి. దీంతో పాటు మనకి మిక్సీ తిరగాలి కనుక మిక్సీ తిరగడం కోసం, అంటే ఇది పేస్ట్ అవ్వడం కోసం కొద్దిగా నేను ఉసిరికాయలు ఉడకబెట్టినటువంటి నీళ్ళని వాడుతున్నాను. ఈ విధంగా కొద్దిగా నీళ్ళు పోసుకున్న తర్వాత మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట.
మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక తప్పనిసరిగా ఈ చ్యవన్‌ప్రాష్ని తినిపించండి. ఎందుకంటే chyawanprash వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. సీజనల్గా వచ్చేటటువంటి జలుబులు, దగ్గులు త్వరగా రాకుండా ఉంటాయి. అలానే ఒకవేళ వచ్చినా కూడా అవి త్వరగా తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. వర్షాకాలంలోనూ చలికాలంలోనూ ఎక్కువగా ఈ ఫ్లూస్ అనేవి పిల్లల్ని అటాక్ చేస్తూ ఉంటాయి కనుక తప్పనిసరిగా ఇటువంటి chyawanprash అనేది తినిపిస్తూ ఉండాలి. ఒకవేళ మీకు chyawanprash చేసుకునే ఓపిక, టైము లేకపోతే మార్కెట్లో ఎన్నో రకాల చ్యవన్‌ప్రాష్లు దొరుకుతున్నాయి. దానిలో బెస్ట్ క్వాలిటీ chyawanprash మీరు కొనుక్కొని కూడా వాడుకోవచ్చు అన్నమాట.
గులాబీ రేకులను కూడా పేస్ట్ చేసుకున్న తర్వాత దానిలోకి నేను ఉసిరికాయ తునల్ని కూడా వేసేస్తున్నాను. ఇక్కడ విత్తనం తీసేసి ఈ తునలన్నింటినీ కూడా డివైడ్ చేసేసి ఈ గులాబీ పేస్ట్లోకి వేసేస్తున్నానండి. ఈ రెండు కలిపి మనం ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్స్ట్రా నీళ్ళు యూజ్ చేయకుండా ఉసిరికాయలు ఉడకబెట్టిన నీళ్ళని యూజ్ చేసి మనం దీనిని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ పేస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, ఫైన్ పేస్ట్ అయితే మనకి ప్రిపేర్ అయిపోయిందనమాట. అల్లము, ఉసిరికాయలు, గులాబీ పూలు అన్నీ కలిపి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. కలర్ చూడండి ఎంత బాగుందో కదా.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు, గులాబీ పువ్వులు, అల్లం పేస్ట్ అంతా కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీరు అల్లం ప్లేస్లో సొంటి యూస్ చేయాలి అనుకుంటే డ్రై ఇంగ్రీడియంట్స్తో పాటు సొంటిని కూడా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను నలక్కొట్టి పెట్టుకున్నటువంటి పటిక బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఈ పటిక బెల్లం ప్లేస్లో మీరు బెల్లం కూడా యూజ్ చేయొచ్చు, తాటి బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. ఇంతకుముందు నేను ప్రిపేర్ చేసినప్పుడు తాటి బెల్లంతో ప్రిపేర్ చేశానండి. తాటి బెల్లంలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈరోజు నేను పటిక బెల్లంతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇది కరిగేలోపు మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పౌడర్ చేసుకుందాము. దానికోసం నేను ఇక్కడ
చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకొని డ్రై రోస్ట్ చేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఫైన్ పౌడర్ అవ్వవలసిన అవసరం లేదు, కొద్దిగా బరకగా అయినా కూడా సరిపోతుంది. నేనైతే ఇక్కడ పౌడర్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నాకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట, ఫైన్ పౌడర్ అవ్వవలసిన అవసరం లేదు.
మనం వేసినటువంటి పటిక బెల్లం కూడా కరుగుతూ ఉందండి. నేను స్టవ్ని సిమ్లో పెట్టుకున్నాను, అందుకే లేటుగా కరుగుతుందనమాట. ఎందుకంటే నేను ప్యాన్ చిన్నది తీసుకున్నాను కనుక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నాను. మీరు కాస్త వెడల్పుగా లోతుగా ఉన్నటువంటి ప్యాన్ని తీసుకొని ప్రిపేర్ చేసుకున్నారంటే మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీనిని కుక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పసుపును కూడా యాడ్ చేసుకున్నాను అండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకున్నాను. మీరు ఒకవేళ సొంటి పౌడర్ని కనుక మీరు వేసుకోవాలి అనుకుంటే, సొంటి కొమ్ములు లేకుండా పౌడర్ని యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో మీరు సొంటి పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర సొంటి కొమ్ములు లేవు, సొంటి పౌడరు లేదు అనుకుంటే నాకులాగా అల్లం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇక్కడ పసుపు వేయగానే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. పింక్ కలర్ కాస్త మనకి ఆరెంజ్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. కలర్ అయితే చూడడానికి చాలా చాలా బాగుందండి. మనకి ఈ పటిక బెల్లం కరిగే కొద్దీ కూడా కన్సిస్టెన్సీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది, కొద్దిగా లూజ్ అవుతుందన్నమాట. మళ్ళీ మనం ఉడకబెట్టుకొని దాన్ని మనం తిక్కగా చేసుకోవాలి.
చూస్తుంటే క్యారెట్ హల్వా లాగా ఉంది కదా. కన్సిస్టెన్సీ లూజ్ అయ్యే కొద్దీ నాకు స్టవ్ అంతా కూడా చిందుతూ ఉందండి. అందుకే నేను మూత పెట్టుకొని ఆ వాటర్ కన్సిస్టెన్సీ తగ్గేంత వరకు కూడా మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాను అనమాట. చూడండి, మనకి నెమ్మది నెమ్మదిగా కన్సిస్టెన్సీ అయితే చేంజ్ అవుతుంది. వాటర్ కన్సిస్టెన్సీ అంతా తగ్గిపోయి మనకి అది చిక్కగా రెడీ అయిపోతుంది అనమాట.
మనకి పటిక బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుందన్న టైంలో మనం ఈ విధంగా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి పౌడర్ అంతా కూడా ఈ కుక్ చేస్తున్నటువంటి పేస్ట్లో మంచిగా కలిసిపోవాలండి. ఈ విధంగా కలిసిపోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేయగానే మనకి కన్సిస్టెన్సీ చేంజ్ అవుతుంది, అలానే కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. మనం వేసుకున్నటువంటి పౌడర్ అంతా మంచిగా కలిసిపోయిన తర్వాత ఒక్కసారి మీరు టేస్ట్ని చెక్ చేసుకోవచ్చు. మనకి తీపి సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తీపి కనుక సరిపోకపోతే ఇంకా కొద్దిగా పటిక బెల్లం కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ స్వీట్నెస్ చెక్ చేసుకున్నాను, నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, అయినా కూడా నేను అలానే ఉంచుకుంటున్నాను, ఇంకేమీ నేను యాడ్ చేసుకోలేదండి స్వీట్నెస్ అయితే. మధ్య మధ్యలో కలుపుకుంటూనే మనం ఈ మిశ్రమాన్ని కుక్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుందండి. అడుగంటింది అంటే మనకి టోటల్ రెసిపీ స్పాయిల్ అయిపోతుంది అనమాట, టేస్ట్ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. మనం కలుపుకుంటూనే మనం దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. దీనిలోకి నేను నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్నటువంటి నెయ్యినే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే కనుక మీరు ఆవు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిదనమాట. నెయ్యి యాడ్ చేశాక నెయ్యి కూడా పూర్తిగా పీల్చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా కూడా నెయ్యిని పీల్చేసుకుంటుంది. మనకి కన్సిస్టెన్సీ టోటల్ చేంజ్ అయిపోవాలండి. మీకు ఇది ప్రిపేర్ అయ్యింది అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా మనం కుక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇందాకటి కన్సిస్టెన్సీకి ఇప్పుడు కన్సిస్టెన్సీకి ఎంత చేంజ్ ఉందో చూసారా. మనం గరిటతో తిప్పుతుంటే గరిటతో పాటు అది తిరుగుతూ ప్యాన్ నుంచి డివైడ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ. ఇంకా కొద్దిగా ఉడికినా పర్లేదండి, మనకి పూర్తిగా మనకి ఎంత చిక్కబడితే అంత నిల్వ ఉంటుందన్నమాట. ఇది ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే 6 మంత్స్ పాటు పాడవకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను కొద్దిగా చేత్తో తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనం కొద్దిగా చేత్తో తీసుకొని ఇలా బాల్ లాగా చేసాము అంటే మనకి చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్ బాల్ లాగా ప్రిపేర్ అయింది అంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. మీరు కావాలనుకుంటే దీన్ని ఇంకా చిక్కబెట్టుకోవచ్చు, అంటే కొద్దిగా పాకంలాగా వస్తుందన్నమాట, ఇంకా గట్టిగా అవుతుంది ఇది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా గట్టిగా అయిపోతుందన్నమాట. మనం చేత్తో బాల్లాగా ప్రిపేర్ చేసిన తర్వాత కూడా నేను ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టాను అనమాట. అలా కనుక మీరు చేసుకున్నారంటే 6 నెలల పాటు మీకు నిల్వ ఉంటుంది.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారాక ఫైనల్గా ఇంకొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకోవాలండి. చల్లగా అయిన తర్వాత నేను యాడ్ చేస్తాను. చూడండి, ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. చల్లగా అయిన తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఇందాకటి కన్నా కూడా ఇంకా కాస్త చిక్కబడిందనమాట. ఇప్పుడు మనం ఫైనల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుందాము. మనకు ఫైనల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి తేనె అండి. నేను ఇక్కడ తేనెని యాడ్ చేసుకుంటున్నాను. తేనె అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర తేనె లేకపోతే మీరు స్వీట్నెస్ యాడ్ చేసుకునేటప్పుడు కొద్దిగా స్వీట్ని యాడ్ చేసుకోండి. తేనె వేసుకుంటే మనకి అసలైనటువంటి chyawanprash రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా తేనె కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం బాటిల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అనమాట. బాటిల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు మీరు దేనిలో అయితే స్టోర్ చేసుకుంటున్నారో ఆ బాటిల్ని తప్పనిసరిగా స్టెరిలైజ్ చేసుకొని మాత్రమే స్టోర్ చేసుకోండి. అప్పుడైతేనే మనకి మనం చేసుకున్నటువంటి ప్రోడక్ట్ అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. ఈ chyawanprash అనేది చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. రోజు ఉదయాన్నే పరగడుపున ఒక్క స్పూన్ తిన్నారంటే కనుక ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ chyawanprash వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అనేది నేను ఇంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకైతే ఇక్కడ 2 బాటిల్స్ వరకు ఈ chyawanprash అనేది వచ్చిందండి. చూశారు కదండి, సీజనల్గా వచ్చేటువంటి ఉసిరికాయలతో పాటు గులాబీ పువ్వులతో పాటు మనం ఇంట్లోనే ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో chyawanprashని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ కూడా చేయండి. అలానే వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Keep smiling and be healthy. ఎప్పుడూ నవ్వుతూ ఆరోగ్యంగా ఉండండి.